ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఒక్కసారి భయాందోళనతో జనం పరుగులు. అదేంటో అని చూస్తే ఓ పెద్ద నాగుపాము పడిగెత్తి బుసలు కొడుతూ రౌండప్ చేస్తుంది. దాని చుట్టూ జనం రౌండప్ చేశారు. దీంతో అంత పెద్ద నాగంపాము కాస్త బెంబేలెత్తిపోయింది. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఈరోజు మధ్యాహ్నం సోమపనగర్ ముఖద్వారం కోసిగి రోడ్డు పక్కనే ఉన్న హోటల్ దగ్గర నాగంపాము హల్చల్ చేసింది. అటు పక్కా వెళ్లే జనమంతా చూస్తూ ఉండిపోయారు. కోసిగి రోడ్డు సైడ్ వెళ్తున్న వాహనాలు ఆపి మరీ ఈ బుసలు కొట్టే నాగుపామును చూస్తూ ఉండిపోవడంతో ట్రాఫిక్ కాస్త జామ్ అయిపోయింది. దీనికి తోడు అదే సమయానికి పక్కనే ఉన్న గవర్నమెంట్ పాఠశాలలో భోజనానికి వదిలిన సమయం కావడంతో స్కూల్ పిల్లలంతా ఈ నాగుపామును చూడడానికి ఎగబడడంతో అక్కడి పరిస్థితి కాసేపు కాస్త ఉత్కంఠ గందరగోళంగా మారింది. సోమపనగర్ కాలనీ పక్కనే ఉండడంతో ఆ నోటా ఈ నోటా ప్రచారం కావడంతో పెద్ద సంఖ్యలో జనమే కాక మహిళలు కూడా ఈ నాగుపామును చూడటానికి వచ్చి భక్తితో కొందరైతే లెంపలు వేసుకుని నమస్కారం చేసుకోవడం మొదలైంది. ఈ స్కూల్ పిల్లల అల్లరి ఎక్కువ కావడంతో నాగుపాము కాస్త బెదిరిపోయింది. ఎక్కడ వెళ్ళాలో అర్థం కాక చివరికి పక్కనే ఉన్న ఓ డబ్బాలోకి దూరింది. ఇక అక్కడున్న ఒక యువకుడు సాహసం చేసి ఒక కర్ర సహాయంతో ఆ డబ్బాలో ఉన్న నాగుపామును అనేక మార్లు ప్రయత్నం చేసి పైకి లేపి ముళ్ళ పొదల్లోకి వదలడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇదంతా చూసినా అక్కడే ఉన్న హోటల్ యజమాని నాగప్ప మాట్లాడుతూ, ఇది ఆషాఢ మాసమని, వచ్చే మాసం శ్రావణ మాసమని, అంటే ఎంతో నిష్ఠతో భక్తి శ్రద్ధలతో ఈ నాగదేవతలకు పూజలు చేస్తామని, ఈ శ్రావణ మాసం ఇదే కోసిగి రోడ్డు వెంబడి ఉరుకుంద ఈరన్న స్వామికి జనం తండోపతండాలుగా వెళ్తారని, అందుకే ఈ సమయంలో ఇంత పెద్ద నాగుపాము ఇక్కడ కనిపించిందని, అయితే ఇక్కడ ఇంతమంది ఉన్న పాముకు ఎటువంటి హాని తలపెట్టకుండా జాగ్రత్తగా వెళ్ళగొట్టామని తెలియజేశాడు. పోతుంది ఇడుసు రే పోతుంది ఇడుసురా.
వచ్చిలే స్కామ్ చేసేది అక్కడ.
హోటల్ అయ్యాగా పబ్లిసిటీ, ఫ్రీ పబ్లిసిటీ.
ఈ ఆడోళ్ళని తీయాలి, ఆడోళ్ళని తీయాలి, ఆడోళ్ళు ఎట్లా ఏమైందిరా?
అవతల పోను, అవతల పోను తమ్ముడు, అవతల పోను.
ఏ దూరం పండు, దూరం పండు, వాడు ఏమో చేస్తాడు.
తమ్ముడు తమ్ముడు, ఊతలు బొక్కలో కొట్టు. ఏ అడగా బొక్క ఉంది, ఆ బొక్క జరుగు. ఏ అవతల బాబు, బాబు అవతల బొక్క పోను, అవతల బొక్క తమ్ముడు.
ఏమో చేస్తాడు.
లేపుతాడు, లేపే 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 లేపాడు.
దూరం దూరం దూరం. ఏ సైడ్ సైడ్ జరగా, సైడ్ జరగ.
జరగండి మీరు, జరుగు.
ఏ జరగండి.
అవతల పక్క తమ్ముడు, అవతల పక్క తీసుకో.
ఏ లే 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 సైడ్ లే, సైడ్ లే.
అవతల అవతల తమ్ముడు, తమ్ముడు అవతల తీసుకో.
ఏ జరగండి రా, జరగండి. ఏ జరగండి రా. ఏ ఏ ఏ అవతల తోలరా, అవతల తోలరా, మరి హోటల్ లెక్క వస్తుంది. పోతా ఇడుసు, పోతా ఇడుసు, ఇడుసు పోతుంది ఇడుసు. రే పోతుంది ఇడుసురా. రే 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 వెనకలుకుంటారా.
దొబ్బ దొబ్బ
ఏ మీద పడతారే అట్లా, అది వస్తే జరగండి.
అవతల పక్క పోను తమ్ముడు, అవతల పక్క పోనీ. అట్ట కంప్లే పోను.
లే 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 జరగండి రా, జరగండి రా, వస్తుంది అది.
ఏ కాదురా, ఇండ్లున్నాయి ఇక్కడ. కాదు, ఇండ్లున్నాయి ఇక్కడ.
పాయంగ పాయంగ ఇటు ఇడుసు, పాయలేం అది, పాయంగ అది, పాయ
కాదు, రాత్రిపూట పోతే చెప్పలేము.
పాయ అయిపోయింది, విడిచిపెట్టి.
జరగండి, పోండి. దీనికి ఏం చేస్తారన్నా మీరు? బాబా.
పేరేమి?
నాగప్ప. నా పేరు నాగప్ప.
ఏం జరిగింది ఈరోజు? ఇంత ఏం ఇంత హల్చలు ఏంటి? ఏం పాము అది అంత పెద్దగా ఉంది? ఎందుకు ఇంత జనం ఉన్నారు?
మార్కెట్లో నుంచి
గట్టిగా.
మార్కెట్లో నుంచి మార్కెట్ యార్డ్లో నుంచి కొద్దిగా గలీజ్ ఉంది అక్కడ. అక్కడ నుంచి ముళ్ళ పొదల్లో నుంచి రోడ్డు పట్టుకుని ఇక్కడ హోటల్ కాటికి పాము వచ్చింది. చాలా పెద్ద నాగపాము అది. ఇంతవరకు నేను కూడా ఎప్పుడు చూడలేదు అలాంటి పాము. దాన్ని చూసి జనాలు అందరూ కొద్ది వరకు భక్తితో పరవశించిపోయినారు. మరి కొంతమంది భయంతో పారిపోయినారు.
ఎన్ని అడుగులు ఉంటుంది ఆ పాము?
దాదాపు అది వచ్చి ఆరు ఆరున్నర అడుగులు ఉంటుంది నాగపాము.
ఎలా వచ్చి ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఈ హోటల్లోకి వచ్చిందా?
హోటల్ లేదు, హోటల్ బయట ఒక స్టాండ్ ఉంది, ఆ స్టాండ్ కింద దూరింది. వేరే వాళ్ళు పాము పట్టే వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు మేము పట్టడం ఇప్పుడు వదిలేసినామని చెప్పినారు. భాష అనే పాములు పట్టాయన. ఇప్పుడు ఇంకా అదంతకదే వెళ్ళిపోయింది.
సుమారు ఎంతసేపు ఉంది బయట?
సుమారు గంట గంటన్నర సేపు బయట అందరూ స్కూల్ పిల్లలు స్కూల్లో మధ్యాహ్నం భోజనానికి వదిలింటే దాదాపు రోడ్డు ట్రాఫిక్ ఒక గంట గంటన్నర పిల్లలంతా అలచల్ చేసి ఇక్కడ కొద్దిసేపు వినోదాన్ని కొంచెంసేపు ఇది చేసి ఆ సంతోషాన్ని సంతోషంగా చూసి ఆనందించినారు పాముని.
ఇంత ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ సోమనార్ గేట్ దగ్గర. అంత ట్రాఫిక్ కావడానికి ఏం కారణం?
మన హిందూ సంప్రదాయంలోన ఒక నాగుపాము అంటే ఒక దైవంతో సమానము. అలాంటి పాముని చాలా మంది పాము అని అనుకుని ఉంటారు అంతే తప్ప కానీ అంత పెద్ద పాము దగ్గర నుంచి చూడము నేనే మొదటిసారి. ఇంక ఇప్పుడు కూడా చిన్నపిల్లలు వాళ్ళు ఇటువంటి పాముని ఎప్పుడు చూసిండ్రు కూడా. అటువంటి పాము చూసి ప్రజలు దైవభక్తితో కొంచెంసేపు ఆనందించినారు.
మహిళలు కూడా ఈ పాము చూసేకి వచ్చినట్టు సమాచారం నిజమేనా?
కొంతమంది మహిళలు సోమనార్లో మహిళలు వచ్చి చూసి ఆనందించినారు. వాళ్ళు కూడా మొక్కికాసిపోయినారు వాళ్ళే. అదంతకదే వెళ్ళిపోయింది మొక్కిన తర్వాత.
అవును, ఇంత పెద్ద నాగం పాము దాదాపుగా ఆరు అడుగులు ఎనిమిది అడుగులు ఉంది. ఇంత పాము వన్ అవర్ ఇక్కడే ఉంటే, ఇక్కడ హోటల్ ఉంది, చుట్టుపక్కల జనం ట్రాఫిక్ వెహికల్స్ తిరుగుతున్నారు, ఇక్కడ స్కూల్ కూడా చిన్నపిల్లలది స్కూల్ వదిలినారు. ఇంతమంది జనము ఎవరికి భయం వేయలేదా? లేకుంటే ఎవరు ఇక్కడ దీన్ని చూసి టెన్షన్ పడలేదా?
దాన్ని చూసి ఎవరు అసలు ఇంతవరకు పాము అది దాదాపు గంటన్నర సేపు ఒకే చోట పడగెత్తుకుంటే నిలబడింది. దాన్ని దాన్ని చూసిన అంత చుట్టుపక్కల జనాలు అది పోవడానికి స్థలం లేక ఒక గంట గంటన్నర సేపు అలాగే నిలబడిపోయింది.
మొత్తానికి పాము ఎక్కడికి వెళ్ళిపోయింది? ఎలా వెళ్ళిపోయింది?
ఏదో ఒక అదంతకదే వచ్చి అదంతకదే వెళ్ళిపోయింది పాము.
ఇప్పుడు ఇది ఆషాఢ మాసం, వచ్చే శ్రావణ మాసం కదా, ఎమ్మిగనూరు ఏదో ఉరుకుందీరన్న సెంటిమెంట్ అంటారు, దీన్ని మీరు ఎలా చూస్తారు దీన్ని?
మేము కూడా ఉరుకుందిరని స్వామి భక్తులమే. మాకు కూడా ఇప్పుడు ఆషాఢమైన తర్వాత శ్రావణ మాసం వస్తుంది. ఇక్కడ దాదాపు ఉరుకుందీరన్నకి ఇదే రస్తాలో పోతున్నారు. మేము కూడా ఉరుకుందీరన్న భక్తులు కాబట్టి మేము కూడా దాన్ని ఒక దైవభక్తితోనే పోల్చుకుని అదంతకదే పోయేటట్లు ఒక రెండు దునికెళ్ళు ఇచ్చాము. అదంతకదే వెళ్ళిపోయింది.
అవును, ఇంతమంది ఉన్నారు, పాముని చూసి వన్ అవర్ అయింది. మళ్ళీ ఎవరికి చంపాలనే ఉద్దేశం రాలేదా? ప్రయత్నం చేసినారా ఎవరైనా?
ఎవ్వరు ఎటువంటి ప్రయత్నం చేయలేదు. పాముని ఇలా కత్తితో అనడానికి కూడా ఎవరు సహాయం సహకారం సహాయం సాహసం చేయలేకపోయినారు. అదంతకదే వెళ్ళిపోయింది పాము.
ఆ, ఇక్కడ పాము పక్కనే మీది ఏది? ఇక్కడ ఇది
Cool drink tiffin centre, Komali cool drink tiffin centre,
హోటలా? Okay okay. ఏ కాలనీ ఇది?
Somappa Nagar.
మీ పేరు?
నా పేరు నాగప్ప.